మన రాజధాని నగరం అమరావతి నాసిరకం నిర్మాణాలకు మరో నిదర్శనం. తాత్కాలిక హైకోర్టు పేరుతో నిర్మిస్తున్న నిర్మాణంలో జనరేటర్ గది స్లాబ్ గత రాత్రి కూలిపోయింది. మొత్తం ఆరు గదుల నిర్మాణంలో రెండు స్లాబులు కూలిపోయాయి. నలుగురు కూలీలకు గాయాలయ్యాయి. క్షతగాత్రులను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్నాయి. చిన్నపాటి వర్షానికే అసెంబ్లీలో నీరు చేరడం, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కేటాయించిన గదిలోనూ నీరు కురవడం వంటి సందర్భాలు చూశాం. దీనిపై అసెంబ్లీలో పెద్ద దుమారమే రేగింది. ప్రతిపక్షాలు ప్రభుత్వం చేపడుతున్న నిర్మాణాలపై ఆరోపణలు చేశాయి. అయితే ప్రభుత్వం, టీడీపీ నేతలు మాత్రం ఈ ఆరోపణలను కొట్టిపారేశాయి. ఎంతో నాణ్యతతో నిర్మాణ పనులు చేపట్టామని, ఈ విషయంలో ప్రతిపక్షాలు కావాలని అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని ఎదురుదాడికి దిగాయి. తాజాగా ఇప్పుడు ఏకంగా హైకోర్టులో జనరేటర్ల కోసం నిర్మిస్తున్న స్లాబులు కూలిపోవడం చర్చనీయాంశమైంది. దీన్ని బట్టి చూస్తుంటే నిర్మాణంలో ఎక్కడా నాణ్యత ప్రమాణాలు పాటించినట్లు కనిపించడం లేదు. హడావిడిగా పనులు పూర్తి చేయడానికి నాణ్యతకు తిలోదకాలిచ్చేసినట్లు తాజా ఘటనతో తేట తెల్లమవుతోంది. మరి దీనిపై ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తోందో చూడాలి.